గత 2 రోజులుగా Cm Revanth Reddy ఢిల్లీలో మకాం వేశారు. ఆయనతో పాటుగా రాష్ట్రానికి చెందినటువంటి కొంతమంది మంత్రులు, సీనియర్ తెలంగాణ Congress పార్టీ నాయకులు కూడా ఇవాళ ఢిల్లీలో మకాం వేశారు. అనేక కేంద్ర మంత్రులు కలిశారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం, మరోవైపు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేయాలంటూ కూడా వాళ్ళు విజ్ఞప్తులు చేస్తున్నారు. మరోవైపు ఏఐసిసి అధిష్టానాన్ని కూడా వరుస భేటీలు జరుగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కొత్తగా ఎంపీలు ప్రమాణ స్వీకారం, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీల ప్రమాణ స్వీకారానికి కూడా రేవంత్ రెడ్డితో పాటు Congress పార్టీ నాయకులందరూ పార్లమెంట్లో ఉండి హాజరైనటువంటి పరిస్థితి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశం తెర మీదకి వచ్చింది. వాస్తవానికి కూడా ఇది ఒక ఎక్స్క్లూజివ్ సమాచారం. అక్కడ రేవంత్ రెడ్డితో పాటుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకే మనం ఈ న్యూస్ బ్లాస్ట్ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఢిల్లీలో అక్కడ మకాం వేశారో అప్పటి నుంచి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ పైన అనేక వార్తలు వినిపిస్తున్నాయి. ఇవాళ, రేపు, జూలై మొదటి వారంలో అంటూ కూడా క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించినటువంటి వార్తలు విపరీతంగా పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి నేపథ్యం. మరోవైపు క్యాబినెట్లో 6 బెర్తులు ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో 6 బెర్తులను కూడా ఎవరెవరు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలకి ప్రాముఖ్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే అంశాల మీద పెద్ద ఎత్తున గత కొంతకాలంగా సోషల్ మీడియాలో కానీ లేకుంటే తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా జోరుగా ప్రచారం సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో వారు ఇద్దరు కూడా బయటికి మాట్లాడుతూ వచ్చినటువంటి సన్నివేశంలో ఒకసారి ఆ వీడియోని విశ్లేషిస్తే స్పష్టంగా సోనియా గాంధీ క్యాబినెట్ సమావేశం, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అని అడిగింది. మరోవైపు పురాణా వాళ్ళే అంటే పురానే వాళ్ళే హే పురా అని అన్నది. ఇట్లాంటి సందర్భాల్లో మొత్తం పాత వాళ్ళు సీనియర్లే క్యాబినెట్లో ప్రస్తుతం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కొలువు తీరినటువంటి నేపథ్యంలో ఆమె అడిగినట్టుగా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మరోవైపు 2 months అని అంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆయన 2 months అంటే అభి హోనేదో అని ఆమె అంటాం. మరోవైపు 2 months I have some differences, తర్వాత కొంత 2 months అంటూ కూడా పదే పదే రేవంత్ రెడ్డి అడగటం, మరోవైపు అభి హోనేదో 2 months క్యా అని అంటాం. ఇట్లా ఆ సంభాషణ మొత్తం కూడా ఉన్నటువంటి నేపథ్యం. ఒకసారి ఆ సంభాషణకు సంబంధించినటువంటి ఆ వీడియోని నేను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
2 months. I had some after budget session. 2 months. Yes.
So చూడొచ్చు క్లియర్గా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడటం.
2 months. I had some after budget session. 2 months. Yes.
ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా వాళ్ళిద్దరూ బయటకు వస్తున్నటువంటి సందర్భంగా అవి పురాణే వాళ్ళ హే 2 months Kabhi 2 months 2 months
2 months. I had some after budget session.
देखते हो
24 months, yes.
అభి హోనే దో.
2 months, 2 months. I have some after budget session. 24 months, yes.
So ఇది రేవంత్ రెడ్డి సోనియా గాంధీ మధ్య జరిగినటువంటి సంభాషణ. అది ఇవాళ ఖచ్చితంగా కూడా వీడియోని అనాలిసిస్ చేస్తే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. క్లియర్ కట్గా ఆమె క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అడగటం, Revanth Reddy 2 months I have some disturbances, 2 months post budget sessions అంటూ కూడా ఆయన చెప్పటం, కబీ 2 months అని ఈమె అడగటం, మరోవైపు సోనియా గాంధీ గారు కూడా క్లియర్గా అభితో కర్నేదో అంటూ లాస్ట్లో ఇప్పుడే చేసేసుకోవచ్చు కదా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అంటూ కూడా ఆమె అడిగినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మనకు అంతర్గతంగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం, ఏఐసిసి నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయాలి అంటూ కూడా రేవంత్ మీద కొంత ప్రెషర్ ఏఐసిసి నుంచి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి 2 నెలల గడువు ఇప్పుడు డైరెక్ట్గా సోనియా గాంధీతోనే కలిసి అడిగినట్టుగా తెలుస్తుంది. అంటే గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి చర్చల మేరకు కొంత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మీద డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్, అంటే లీడర్లతోటి కొంత అభిప్రాయాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది ఏఐసిసి ఢిల్లీలో. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి 2 నెలల గడువు కోరినట్టుగా స్పష్టంగా ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 11 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నేపథ్యం, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి. ఇట్లాంటి సందర్భాల్లో సీనియర్లందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా కొలువు తీరినటువంటి నేపథ్యంలో మొత్తం 11 మంది ఇవాళ రేవంత్ క్యాబినెట్లో కొలువు తీరు. అసలు ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ ఏంటి, మరోవైపు ఎక్స్పాన్షన్లో ఎవరెవరికి అవకాశాలు ఉన్నాయనే అంశాలు కూడా మనం చూద్దాం. ఎందుకంటే గత కొంతకాలంగా ఎవరెవరికి ప్రియారిటీ ఇవ్వాలనే అంశాల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా. అంటే ఓవైపు నల్గొండ, నిజామాబాద్, మరోవైపు రంగారెడ్డి, ఇట్లా అనేక 4 జిల్లాల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి ఉమ్మడి జిల్లాలు. ఈ 4 జిల్లాల నుంచే కొంత ప్రముఖంగా వాళ్ళకే కొంత ప్రియారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఇప్పుడున్నటువంటి క్యాబినెట్లో ఏ ఏ శాఖలు ఎవరెవరి దగ్గర ఉన్నాయని చూస్తూనే నెక్స్ట్ ఎవరికి అవకాశం ఉండే అవకాశం ఉందని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డితో పాటుగా ఈయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అట్లాగే urban development, general administration, law and order, ఇంకా అలొకేటెడ్ కానటువంటి పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా Cm Revanth Reddy దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఉన్నారు. డిప్యూటీ సీఎంగా Bhatti Vikramarka finance and planning and ఎనర్జీగా ఆయన ఉన్నారు. మరోవైపు మినిస్టర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. ఆయన ఇరిగేషన్ అండ్ క్యాడ్, అట్లాగే food and civil supplies. Next ఇంకొక మంత్రిగా దామోదర్ రాజనరసింహ. దామోదర్ రాజనరసింహ ఈయన health, medical and family welfare, science and technology. Next ఇంకొక మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఈయన roads and buildings, cinematography. Next మంత్రి శ్రీధర్ బాబు, ఈయనకున్నటువంటి పోర్ట్ఫోలియో ఏంటి? Information technology, electronics and communications, అట్లాగే industries and commerce and legislative affairs. Next మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెవెన్యూ, హౌసింగ్, అట్లాగే INPR. Next Ponnam Prabhakar. Ponnam Prabhakar transport, BC welfare. అట్లాగే మహిళా మంత్రులుగా కొండా సురేఖ, ఈమె ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్స్, అట్లాగే ఎండోన్మెంట్. నెక్స్ట్ దాసరి అనసూయ సీతక్క, సీతక్కకు ఉన్నటువంటి శాఖ పంచాయతీరాజు, రూరల్ డెవలప్మెంట్, అట్లాగే rural water supply, women and child welfare. Next Tummala Nageswararao. Tummala Nageswararao ఈయన వచ్చేసి agriculture, marketing, cooperation and handlooms and textiles. Next Jupally Krishnarao. Jupally Krishnarao ఈయన prohibition and excise, tourism and culture and archaeology. ఇట్లా రేవంత్ రెడ్డితో పాటుగా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, సీతక్క, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు. సో ఇప్పుడు సామాజిక సమీకరణాల వారీగా కూడా కొంత న్యాయం చేయాలి అనేది కూడా కొంత రేవంత్ రెడ్డి ఇప్పటికే క్యాబినెట్ కూర్పు చేసుకున్నట్టుగా కూడా మనకి గత కొంతకాలంగా వార్తలు వినిపిస్తున్నాయి. క్యాబినెట్ కూర్పులో అన్ని సామాజిక సమీకరణాలను కూడా కొంత ప్రాధాన్యత ఇచ్చేలాగా కూడా ఈ సామాజిక సమీకరణాలన్నీ కూడా వేసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత రెడ్డిస్ ఎక్కువ మంది ఉన్నారనే ఒక అపవాదు కూడా ఉంది. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అట్లాగే రేవంత్ రెడ్డి, కొంత రెడ్డిస్కి ప్రియారిటీ ఉంది అనే ఒక వాదన కూడా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో అందరికీ కొంత ప్రియారిటీ కల్పించి అన్ని జిల్లాలకు కూడా కొంత ఇవ్వాలి. మరోవైపు రేవంత్ క్యాబినెట్లో 6 బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఎడ్యుకేషన్ కానీ, హోమ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా రేవంత్ దగ్గర శాఖలు ఉండటం కూడా కొంత ఖచ్చితంగా కూడా అడ్మినిస్ట్రేషన్ గాడిలో పెట్టాలి. ఎన్నికల వరకు మొన్నటి వరకు ఎన్నికల కోడ్ ఉండింది కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత స్పష్టంగా కొంత అడ్మినిస్ట్రేషన్ గాడిలో ఉండి కొంత క్లియర్గా అంటే పాలనాపరమైనటువంటి అంశాలు పాలనాపరంగా కొంత అగ్రెసివ్గా ముందుకెళ్ళాలని కూడా రేవంత్ రెడ్డి భావిస్తూ ఇట్లాంటి సందర్భాల్లో 6 బెర్తులు కూడా కొంత పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన తర్వాత నింపే అవకాశం ఉంది. కొంత జీవన్ రెడ్డి ఎప్పుడైతే జీవన్ రెడ్డి అంశం తెర మీదకి వచ్చిందో కొంత క్యాబినెట్ విస్తరణకు కూడా కొంత Congress పార్టీ కొంచెం ఆచితూచి వ్యవహరించాలనే ఒక అంశం కూడా కొంత పరిగణలో తీసుకున్నట్టు తెలుస్తుంది. అందుకనే I have some కొంత డిస్టర్బెన్సెస్ అంటూ కూడా రేవంత్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేసినట్టుగా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే జీవన్ రెడ్డికి కూడా మంత్రివర్గంలో అవకాశం ఇస్తామంటూ కూడా సాక్షాత్ దీపాదాస్ మున్షి చెప్పినప్పటికి కూడా ఆయన కొంత ఇంకా కొంత ఊగిసలాడుతున్నాడు. మరోవైపు కార్యకర్తల అభిప్రాయం మేరకే నేను కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నాడు. కొంత రాజీనామా వైపు ఎక్కువ శాతం మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ మంత్రులు కాకుండా ఇంకా 6 ఉన్నారు. ఈ 6 బెర్తులు కూడా ఎవరెవరికి అవకాశాలు లభించే అవకాశం ఉందో కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పటిదాకా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది, ఆరుగురుగా క్యాబినెట్లో ఎవరెవరు ఉండే అవకాశం ఉంది. సో ప్రధానంగా రేవంత్ క్యాబినెట్లో ఎవరెవరు ఉండే అవకాశం ఉందని మనం చూసుకుంటే మరీ ముఖ్యంగా ప్రముఖంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి వెడ్మ బొజ్జ, ఈయనకు పక్కాగా ఆదిలాబాద్ నుంచి క్యాబినెట్లో తీసుకునే అవకాశం ఉందనే ఒక వార్త వినిపిస్తోంది. మరోవైపు ప్రేమ్ సాగర్ రావు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అట్లాగే వివేక్ వెంకటస్వామి, ఈయన కూడా ఇప్పుడు సోనియా గాంధీ తోటి అట్లాగే రేవంత్ రెడ్డితో పాటు పక్కనే ఉన్నాడు వివేక్ వెంకటస్వామి. ఈయన కూడా ఖచ్చితంగా కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈయన కొంత Congress పార్టీకి లాయలిస్ట్గా కుటుంబంలో వెంకటస్వామి కుటుంబం ఒకటి, ఇప్పుడు ఖచ్చితంగా వివేక్ వెంకటస్వామికి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే వార్త వినిపిస్తోంది. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి నేతగా సీనియర్ నేత మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అట్లాగే ఇదే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మదన్ మోహన్ రావు పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ఈయన కొంత IT శాఖ ఇస్తే బాగా కొంత గాడిలో పడుతుంది అనే ఒక చర్చ గత కొంతకాలంగా తెలంగాణ వ్యాప్తంగా IT ఎంప్లాయీస్లో కానీ లేకుంటే ప్రజల్లో కానీ ఉన్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ముదిరాజ్ సామాజిక వర్గానికి, ఎందుకంటే మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్పాడు పార్లమెంట్ ఎన్నికల ముందు ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో నీలం మధు ముదిరాజ్ కూడా ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే స్టేట్ వైడ్గా ఎక్స్పోజర్ ఉన్నటువంటి నీలం మధు ఖచ్చితంగా ఇస్తే కనుక స్పష్టంగా కొంత ముదిరాజులన్నింటినీ కూడా ఆ సామాజిక వర్గాన్ని Congress పార్టీ దగ్గర పెట్టుకునే అవకాశం ఉంటుంది. బీసీ ఓట్ బ్యాంక్ కలిసి వస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి భవిష్యత్తులో. స్పష్టంగా Congress పార్టీ కొంత అగ్రెసివ్గా ముందుకెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఇదే జిల్లా నుంచి మైనంపల్లి రోహిత్ కూడా కొంత రేస్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి దక్కుతుందా దక్కదా అనేది కొంత Congress పార్టీ డెసిషన్ మీద డిపెండ్స్ అయి ఉంటుంది. కానీ ఇదే జిల్లా నుంచి మైనంపల్లి రోహిత్ కూడా కొంత సీరియస్గా వర్క్ చేస్తున్నాడు. మరోవైపు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా కొంత సీరియస్ గానే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. వెంకటరెడ్డి సోదరుడు ప్రస్తుతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఢిల్లీలో ఉన్నాడు. ఆయన హైకమాండ్తో కొంత మంచి సత్సంబంధాలు ఉంటాయి. మరోవైపు ప్రియాంక గాంధీతో, రాహుల్ గాంధీతో, సోనియా గాంధీతో కొంత లాయలిస్ట్ గా ఉంటూనే కొంత Congress పార్టీ అధిష్టానం దగ్గరగా ఉంటారు. మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అట్లాగే వివేక్ వెంకటస్వామికి కూడా కొంత Congress పార్టీలో ఎన్నికల ముందు చేరిన వీళ్ళిద్దరికి కూడా అప్పట్లోనే మంత్రి పదవి ఇస్తారనే ఒక హామీతోటి ఆయన Congress పార్టీలో ఇరువురు కూడా జాయిన్ అయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఇప్పుడు నీలం మధు ముదిరాజ్తో పాటుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వాకాటి శ్రీహరి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. శ్రీహరి ముదిరాజ్, మరి శ్రీహరి ముదిరాజా లేదంటే నీలం మధునా అనేది కొంత చర్చ, ఇద్దరి మధ్య కొంత కాంపిటీషన్ నడుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి కూడా పరిగి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది.
నెక్స్ట్ ప్రొఫెసర్ కోదండరామ్, ఎడ్యుకేషన్ మంత్రిగా ప్రొఫెసర్ కోదండరామ్ని ఇవ్వాలి అనేది కూడా ఖచ్చితంగా ఉంది. ఆయన ఇప్పటికే ఎమ్మెల్సీగా కూడా ఆయన ప్రపోజ్ చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రొఫెసర్ కోదండరామ్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, ప్రొఫెసర్ కాబట్టి, మరోవైపు జేఏసీని దిగ్విజయంగా నడిపించి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఎంత మేరకు ఆయన కొంత రిజల్ట్స్ ఫ్రూట్ఫుల్గా ఇచ్చారు ఖచ్చితంగా. అందుకని వాళ్ళ ప్రొఫెసర్ కోదండరామ్ని పూర్తిగా Congress పార్టీ వాడుకోవాలని చూస్తే ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ క్యాబినెట్లో అంటే మొన్నటికి మొన్న ఎన్నికల్లో కూడా ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి స్పష్టంగా ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్కి తెలంగాణలో రేవంత్ క్యాబినెట్లో తీసుకునే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇక మైనారిటీ కోటాలో ఫిరోజ్ ఖాన్ని కూడా అంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో కూడా కొంత Congress పార్టీ కొంత పూర్ పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి స్పష్టంగా పాగా వేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మైనారిటీ కోటాలో ఫిరోజ్ ఖాన్కి కొంత అవకాశం దక్కుతుందంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు మొన్నటికి మొన్న వచ్చినటువంటి దానం నాగేందర్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. అట్లాగే తాజాగా వచ్చినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇంకా కొంతమందిని కూడా కొంత తీసుకునే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. మరి ప్రముఖంగా రేసులో ఉన్నటువంటి పేర్లు అయితే ఇవి. మరి ఇప్పుడు ఖచ్చితంగా క్యాబినెట్ కూర్పులో మరి రేవంత్ మార్క్ క్యాబినెట్ ఉండే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇప్పుడు ఖచ్చితంగా చేసి తీరాలి అంటూ కూడా Congress పార్టీ అధిష్టానం నుంచి కొంత రేవంత్ రెడ్డి మీద ప్రెషర్ ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అభి కర్నేదో అంటూ కూడా సోనియా గాంధీని డైరెక్ట్గా రేవంత్ రెడ్డికి చెప్పటం, మరోవైపు రేవంత్ రెడ్డి 2 నెలల గడువు అడగటం, I have some disturbances అని ఆయన చెప్పటం, ఇట్లాంటివన్నీ కనుక చూసుకుంటే ఖచ్చితంగా క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి కొంత గడువు పట్టే అవకాశమే ఉంది స్పష్టంగా. ఎందుకంటే రెవెన్యూ సెషన్స్ జరగబోతా ఉన్నాయి, బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ సెషన్స్ తర్వాతనే కొంత ఖచ్చితంగా కూడా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉండేటట్టుగానే కొంత అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అధిష్టానంగా ఒక మాట చెప్పారంటే ఖచ్చితంగా జవదాటనటువంటి మనిషి, చాలా లాయలిస్ట్గా అధిష్టానంతో ఉన్నటువంటి వ్యక్తి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇప్పటికే అభిప్రాయాలు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మీద అనేక ఊహాగానాలు ఉన్నటువంటి నేపథ్యంలో స్పష్టంగా కూడా కొంత క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి పదే పదే సోనియా గాంధీని 2 నెలల గడువు కోరినట్టుగా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఈ వీడియో చూసిన తర్వాత. ఇట్లాంటి సందర్భాల్లో మరి జూలై మొదటి వారంలోనే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అనే ఒక వార్తలు, స్పెక్యులేషన్స్ వచ్చినటువంటి క్రమంలో ఇవాళ సోనియా గాంధీతో చర్చలు జరిపినటువంటి రేవంత్ రెడ్డి స్పష్టంగా 2 నెలల గడువు అడిగాడు. 2 నెలల తర్వాత ఇవాళ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉండే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఇమీడియట్ గా చేయాలంటూ కూడా ఏఐసీసీ నుంచి కొంత ప్రెషర్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత Congress పార్టీ సీనియర్ నాయకులు జానారెడ్డి లాంటి వాళ్ళు, లేకుంటే ఇతర సీనియర్ నాయకులతో కూడా కొంత అభిప్రాయాలు Congress పార్టీ అధిష్టానం కేసీ వేణుగోపాల్ తెలుసుకుంటున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయినప్పటికీ కూడా కొంత రేవంత్ రెడ్డి 2 నెలల గడువు కోరటం కొంత కొసమేరుపుగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కొంత సమయం పట్టే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. గత 2 రోజులుగా Cm Revanth Reddy ఢిల్లీలో మకాం వేశారు. ఆయనతో పాటుగా రాష్ట్రానికి చెందినటువంటి కొంతమంది మంత్రులు, సీనియర్ తెలంగాణ Congress పార్టీ నాయకులు కూడా ఇవాళ ఢిల్లీలో మకాం వేశారు. అనేక కేంద్ర మంత్రులు కలిశారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం, మరోవైపు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేయాలంటూ కూడా వాళ్ళు విజ్ఞప్తులు చేస్తున్నారు. మరోవైపు ఏఐసిసి అధిష్టానాన్ని కూడా వరుస భేటీలు జరుగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కొత్తగా ఎంపీలు ప్రమాణ స్వీకారం, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీల ప్రమాణ స్వీకారానికి కూడా రేవంత్ రెడ్డితో పాటు Congress పార్టీ నాయకులందరూ పార్లమెంట్లో ఉండి హాజరైనటువంటి పరిస్థితి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశం తెర మీదకి వచ్చింది. వాస్తవానికి కూడా ఇది ఒక ఎక్స్క్లూజివ్ సమాచారం. అక్కడ రేవంత్ రెడ్డితో పాటుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకే మనం ఈ న్యూస్ బ్లాస్ట్ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఢిల్లీలో అక్కడ మకాం వేశారో అప్పటి నుంచి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ పైన అనేక వార్తలు వినిపిస్తున్నాయి. ఇవాళ రేపు జూలై మొదటి వారంలో అంటూ కూడా క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించినటువంటి వార్తలు విపరీతంగా పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి నేపథ్యం. మరోవైపు క్యాబినెట్లో 6 బెర్తులు ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో 6 బెర్తులను కూడా ఎవరెవరు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలకి ప్రాముఖ్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే అంశాల మీద పెద్ద ఎత్తున గత కొంతకాలంగా సోషల్ మీడియాలో కానీ లేకుంటే తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా జోరుగా ప్రచారం సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో వారు ఇద్దరు కూడా బయటికి మాట్లాడుతూ వచ్చినటువంటి సన్నివేశంలో ఒకసారి ఆ వీడియోని విశ్లేషిస్తే స్పష్టంగా సోనియా గాంధీ క్యాబినెట్ సమావేశం, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అని అడిగింది. మరోవైపు పురాణా వాళ్ళే అంటే పురాణే వాళ్ళే హే పురా అని అన్నది. ఇట్లాంటి సందర్భాల్లో మొత్తం పాత వాళ్ళు సీనియర్లే క్యాబినెట్లో ప్రస్తుతం రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కొలువు తీరినటువంటి నేపథ్యంలో ఆమె అడిగినట్టుగా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మరోవైపు 2 months అని అంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆయన 2 months అంటే అభి హోనేదో అని ఆమె అంటాం. మరోవైపు 2 months I have some differences, తర్వాత కొంత 2 months అంటూ కూడా పదే పదే రేవంత్ రెడ్డి అడగటం, మరోవైపు అభి హోనేదో 2 months క్యా అని అంటాం. ఇట్లా ఆ సంభాషణ మొత్తం కూడా ఉన్నటువంటి నేపథ్యం. ఒకసారి ఆ సంభాషణకు సంబంధించినటువంటి ఆ వీడియోని నేను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
2 months. I have some after budget session. 2 months. Yes.
So చూడొచ్చు క్లియర్గా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడటం.
2 months. I have some after budget session. 2 months. Yes.
ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా వాళ్ళిద్దరూ బయటకు వస్తున్నటువంటి సందర్భంగా అభి పురాణే వాళ్ళ హే 2 months Kabhi 2 months 2 months
2 months. I have some after budget session.
देखते हो 2 months అభి హోనే దో.
2 months. Yes. 2 months. I have some after budget session. 2 months.
సో ఇది రేవంత్ రెడ్డి సోనియా గాంధీ మధ్య జరిగినటువంటి సంభాషణ. అది ఇవాళ ఖచ్చితంగా కూడా వీడియోని అనాలిసిస్ చేస్తే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. క్లియర్ కట్గా ఆమె క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అడగటం, Revanth Reddy 2 months I have some disturbances, 2 months post budget sessions అంటూ కూడా ఆయన చెప్పటం, కభీ 2 months అని ఈమె అడగటం, మరోవైపు సోనియా గాంధీ గారు కూడా క్లియర్గా అభీతో కర్నేదో అంటూ లాస్ట్లో ఇప్పుడే చేసేసుకోవచ్చు కదా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అంటూ కూడా ఆమె అడిగినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మనకు అంతర్గతంగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం, ఏఐసిసి నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయాలి అంటూ కూడా రేవంత్ మీద కొంత ప్రెషర్ ఏఐసిసి నుంచి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి 2 నెలల గడువు ఇప్పుడు డైరెక్ట్గా సోనియా గాంధీతోనే కలిసి అడిగినట్టుగా తెలుస్తుంది. అంటే గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి చర్చల మేరకు కొంత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మీద డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్, అంటే లీడర్లతోటి కొంత అభిప్రాయాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది ఏఐసిసి ఢిల్లీలో. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి 2 నెలల గడువు కోరినట్టుగా స్పష్టంగా ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 11 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నేపథ్యం, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి. ఇట్లాంటి సందర్భాల్లో సీనియర్లందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా కొలువు తీరినటువంటి నేపథ్యంలో మొత్తం 11 మంది ఇవాళ రేవంత్ క్యాబినెట్లో కొలువు తీరు. అసలు ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ ఏంటి, మరోవైపు ఎక్స్పాన్షన్లో ఎవరెవరికి అవకాశాలు ఉన్నాయనే అంశాలు కూడా మనం చూద్దాం. ఎందుకంటే గత కొంతకాలంగా ఎవరెవరికి ప్రియారిటీ ఇవ్వాలనే అంశాల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా. అంటే ఓవైపు నల్గొండ, నిజామాబాద్, మరోవైపు రంగారెడ్డి, ఇట్లా అనేక 4 జిల్లాల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి ఉమ్మడి జిల్లాలు. ఈ 4 జిల్లాల నుంచే కొంత ప్రముఖంగా వాళ్ళకే కొంత ప్రియారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఇప్పుడున్నటువంటి క్యాబినెట్లో ఏ ఏ శాఖలు